హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపే మార్గశిర ఏకాదశి. ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు వచ్చినప్పటికీ కూడా ఈ మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి మాత్రం చాలా ప్రత్యేకమైనది. అలాంటి మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతటి శక్తివంతమైన మోక్షద ఏకాదశి పూజను ఎలా చేసుకోవాలి, స్వామివారికి నైవేద్యం ఏమి పెట్టాలి, దీపారాధన ఎలా చేయాలి, పువ్వులు ఏమి పెట్టి స్వామివారిని తృప్తిపరచాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఏకాదశి రోజున మోక్షద ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. డిసెంబర్ 11 ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం ఆచరించి ఇంట్లో పసుపు నీళ్ళు అన్ని గడపల దగ్గర కూడా చల్లుకోవాలి. అలాగే గడపలన్నింటికి కూడా, అలాగే ఇంటి గడపకు ముందు పక్కన పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి పువ్వుతో అటు ఇటు పువ్వులు పెట్టి అలంకరించుకోవాలి. మీకు వీలైతే కానీ మామిడాకు దొరికితే పైన మామిడాకుతో కూడా గుమ్మానికి అలంకరించుకుంటే అంతా శుభం జరుగుతుంది. తర్వాత పూజ గది అంతా కూడా శుభ్రపరచుకొని పూజ గదిలో ఉన్న దేవుని ఫొటోస్ అన్నీ కూడా తుడుచుకొని పసుపు కుంకుమ పెట్టుకొని అలంకరించుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామికి తులసిమాల, ఎర్రటి గులాబీలు పెట్టి అలంకరించుకోవాలి. అలాగే పూజ గది ముందు అష్టదళ ముగ్గును వేసి వెంకటేశ్వర స్వామిని తృప్తిపరుచుకోవాలి. ఏ పువ్వులు ఉన్నా లేకపోయినా ఆ స్వామివారికి తులసి దళం అంటే అత్యంత ప్రీతికరం కాబట్టి స్వామివారికి తులసి దళాలు ముందుగానే సిద్ధం చేసుకొని స్వామివారిని తులసి దళాలతో అలంకరించుకుంటే స్వామివారు చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇలా స్వామివారికి తులసిమాల సమర్పించటం వల్ల కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని ఒక నమ్మకం. తులసిమాల దొరకలేని వాళ్ళు తులసి దళాలు కొద్దిగా ఉన్నా కూడా స్వామివారికి సమర్పించుకుంటే మంచిగా ఉంటుంది. అన్ని దీపాల కంటే పిండి దీపం ఎంతో శ్రేష్టమైనది. వెంకటేశ్వర స్వామికి పూజలో పిండి దీపం వెలిగిస్తే విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. ఆ పిండి దీపం అనేది కొద్దిగా బియ్యపిండి, పాలు, బెల్లం వేసుకొని నిండుగా బాగా కలుపుకోవాలి.
తర్వాత వాటిని ప్రమిదల్లా ఒత్తుకొని స్వామివారి ప్రతిరూపమైన నామాలు పెట్టుకోవచ్చు. నామం పెట్టడం రాని వాళ్ళు పసుపుతో కొద్దిగా బొట్టులా పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకొని కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇలా మీరు 2 దీపాలు కానీ, 3 దీపాలు కానీ, 5 దీపాలు కానీ, 7 దీపాలు కానీ, 9 దీపాలు కానీ, 11 దీపాలు కానీ వెలిగించుకోవచ్చు. కానీ ఈ ఏకాదశి రోజున మీకు వీలైతే 11 దీపాలు వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. నువ్వుల నూనె కానీ, నెయ్యి కానీ, ఆవు నెయ్యి కానీ వేసుకొని దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిది. ఈ మోక్షద ఏకాదశి రోజున స్వామివారిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే పాయసాన్ని, పెసరపప్పుతో చేసిన పాయసాన్ని కానీ, లేదా వడపప్పు కానీ, పానకం కానీ, చలివిడి కానీ స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. పాయసంలో కొన్ని తులసి దళాలను వేయండి. ఇలా చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చివరిగా దేవునికి హారతి ఇచ్చి స్వామివారిని నమస్కరించుకొని పూజ అనేది పూర్తి చేసుకోవాలి. తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని 108 సార్లు జపించుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని 108 సార్లు మంత్రం జపించుకోవచ్చు. మీకు వీలై మంత్రాలు చదవటం వస్తే కానీ, గోవింద నామాలు కానీ, విష్ణు సహస్ర అష్టోత్తరం కానీ చదువుకుంటే కూడా ఇంకా మంచిది. పూర్వం ఈ వ్రతాన్ని వైశాఖరుడు అని రాజు ఆచరించాడట. ఈ వ్రతం ఆచరించినప్పుడు మోక్షాన్ని పొందాడట. ఇలా ఏకాదశి రోజున పూజ శ్రద్ధాభక్తితో చేయడం వలన ఆయన మరణానంతరం మోక్షం పొంది స్వర్గానికి చేరాడట అని పండితులు చెబుతున్నారు. ఈ మోక్షద ఏకాదశి రోజున తులసి చెట్టుకు పూజ చేసుకున్నామంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారికి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం దొరుకుతుంది. ఈ ఏకాదశి రోజున తులసి మొక్కలు లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందట. కాబట్టి ఏకాదశి రోజున తులసిని పూజిస్తే స్వయంగా ఆ లక్ష్మీదేవిని పూజించినంత పుణ్యం లభిస్తుంది. తులసి యొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి కొన్ని పచ్చి పాలు సమర్పించుకోవాలి. తులసి చుట్టూ 7 సార్లు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఏకాదశి రోజున యొక్క పరిహారం, ఈ యొక్క పరిహారం పాటిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోయి లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకును తెచ్చుకొని రావి ఆకుపై పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో పెట్టి పూజ చేసుకున్నాక పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఆ రావి ఆకును తీసి మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో అలాంటి ప్లేస్లో ఆ రావి ఆకును పెట్టుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తిని రావి చెట్టులో కొలువై ఉంటాడు కాబట్టి ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి వచ్చారంటే కానీ ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. ఇలా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనసులో కోరికలన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నారంటే, చెప్పుకుంటూ ప్రదక్షిణాలు చేసుకున్నారంటే విష్ణుదేవుని అనుగ్రహం అనేది లభిస్తుంది. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించుకోవాలి. అందులో ఒక దీపం మహాలక్ష్మికి అంకితం. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇలా ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం తాండవం ఆడుతూ ఉంటుంది. అలాగే ఈ ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదట. అలా రాస్తే ఆయుస్సు తగ్గుతుందని పురాణాలలో చెబుతున్నారట. ఈ ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తరువాత సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని కూడా చెబుతున్నారు. అలా చేయడం వల్ల, ఉప్పు తినడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయట. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానేసుకుందాం, ట్రై చేద్దామండి. అలాగే ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక ఎర్రటి గుడ్డ కానీ పసుపు గుడ్డ కానీ తీసుకొని అందులో బియ్యం పోసి మూట కట్టి ఓం శ్రీ శ్రీయేన నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివి ఈ బియ్యం మూటను బీరువాలో పెట్టుకుంటే ఏకాదశి రోజున అంతా మంచి జరుగుతుంది, లక్ష్మీ అనుగ్రహం అనేది లభిస్తుందని చెబుతున్నారు. ఇంకా బ్రహ్మాండ పురాణం ప్రకారం ఈ మోక్షద ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం ఉపవాసం ఉండలేని వాళ్ళు సాయంత్రం సమయంలో ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పారాయణ చేసిన వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు. కాబట్టి ఏకాదశి పూజ కోసం ముందు రోజే తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున వెన్నని కరిగించకూడదట. అలాగే నలుపు రంగు బట్టలను వేసుకోకూడదట. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సాయంత్రం వరకు నిద్రపోకూడదట. ఈ మోక్షద ఏకాదశి రోజున కృష్ణునికి 2 తామర పువ్వులను సమర్పిస్తే సంతాన ప్రాప్తి లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందట. ఏకాదశి రోజున తినకూడని మాంసం, వెల్లుల్లి తినకూడదట. అలా చేస్తే చేసే పూజకి ఫలితం అనేది దక్కదని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు మనం మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి మోక్ష ఏకాదశి గురించి పూజ ఎలా చేయాలి, నైవేద్యం ఏం పెట్టాలి, అలాగే స్వామివారికి పువ్వులు ఎలా సమర్పించుకోవాలి అనేది తెలుసుకున్నాం కదండి. ఇవి నేను పండితుల దగ్గర తెలుసుకొని అయితే ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. నాకు తెలియకపోయినా కూడా ఇలాంటి విషయాలు తెలుసుకొని మరి ఇంకొక నలుగురికి తెలియచేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశానండి. మీకు నచ్చి ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఓం గోవిందాయన నమః. ఓం గోవిందాయన నమః. ఓం గోవిందాయన నమః. ఓం విష్ణుదేవాయన నమః. ఓం విష్ణుదేవాయన నమః. ఓం విష్ణుదేవాయన నమః. ఓం వాసుదేవాయన నమః. ఓం వాసుదేవాయన నమః. ఓం వాసుదేవాయన నమః. ఓం లక్ష్మీదేవాయన నమః. ఓం లక్ష్మీదేవాయన నమః. ఓం లక్ష్మీదేవాయన నమః.